Hey guys, this is Sunny, welcome back to our channel. ఈ రోజు వీడియోలో పంచరామాల్లో ఒకటైన ద్రాక్షారామ శ్రీ భీమేశ్వర స్వామి ఆలయ చరిత్ర అలాగే ప్రత్యేకతలు తెలుసుకుందాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలంలో ఉన్న ఈ ద్రాక్షారామం రాజమండ్రి నుంచి 43 కిలోమీటర్లు, అలాగే కాకినాడ నుంచి 33 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ద్రాక్షారామ క్షేత్రం పంచరామాల్లో ఒకటి, అలాగే 18 శక్తిపీఠాల్లో 12వ శక్తిపీఠం. దీన్నే దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. మనం ఈ టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తుంటే ఇక్కడ ఏ పూజలు చేస్తారో, ఏ పూజకి ఎంత ఖర్చు అవుతుందో పైన డీటెయిల్ గా బోర్డుల మీద రాసి ఉంటుంది. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ కొలువైన శ్రీ భీమేశ్వర స్వామి వారు శివలింగం రూపంలో దాదాపు 14 అడుగుల ఎత్తులో కొలువై ఉంటారు. అంతేకాకుండా ఈ టెంపుల్ 2 అంతస్తుల్లో ఉంటుంది. దీని చుట్టూ ఉన్న మండపం కూడా 2 అంతస్తుల్లోనే ఉంటుంది. స్వామివారు కింద ఉన్న ప్రదేశాన్ని చీకటి కోణం అని పిలుస్తారు. లోపలికి కెమెరాస్ ఎలా ఉండవు కాబట్టి నాకు దొరికిన కొన్ని ఫొటోస్ ని ఇక్కడ పెడుతున్నాను, చూడండి. ఇప్పుడు మనకు కనిపించేదే క్రింది భాగంలో ఉన్న శివలింగం. దీన్నే చీకటి కోణం అని పిలుస్తారు. ఇదే పైన రెండో అంతస్తులో ఉన్న స్వామివారి శివలింగం. మనం రెండో అంతస్తులోకి ఈ మెట్ల ద్వారా వెళ్ళి ఇక్కడ దర్శించుకోవాలి. స్వామివారికి అభిషేకాలు అన్ని ఇక్కడి నుంచే చేస్తారు. ఈ టెంపుల్లో శక్తిపీఠ అమ్మవారైన శ్రీ మాణిక్యాంబ అమ్మవారు పక్కనే ఉన్న మండపంలో ఉంటారు. ఈ టెంపుల్ ని 7-8 శతాబ్దాల క్రితం అంటే 1200-1300 సంవత్సరాల క్రితం తూర్పు చాళుక్య రాజవంశీయుడైన చాళుక్య భీముడు నిర్మించాడంట. ఇప్పుడు మనకు కనిపించేదే నిత్య అన్నదానం జరిగే ప్రదేశం. ఈ టెంపుల్ కి నాలుగు వైపులా 4 ఎంట్రన్స్ లో పెద్ద పెద్ద గోపురాలు అయితే ఉంటాయి. ఇక్కడ కాలభైరవ స్వామి ఆలయం, అలాగే 8 శివలింగాలతో కూడిన అష్టభైరవులు కూడా ఉంటాయి. ఇక్కడ ఉన్న ఈ లింగాలకి మనం ఎటువంటి అభిషేకాలు చేయకూడదు. మనకు కనిపించే ఈ రావి చెట్టు చాలా పురాతనమైనది, దాదాపు 1000 ఏళ్ల నాటిది. ఈ రావి చెట్టు దగ్గర మనం కోరుకున్న కోరికలు నెరవేరిన తర్వాత ప్రక్కనే ఉన్న కొలను నుంచి 108 బిందెలు నీళ్లు తెచ్చి స్వామివారికి అభిషేకం చేయాలి. అసలు ఈ పంచరామాలు ఎలా ఏర్పడ్డాయంటే పురాణం ప్రకారం తారకాసుర వధ సమయంలో తారకాసురుని కంఠంలో ఉన్న ఆత్మలింగం 5 ముక్కలుగా విరిగి ఒక ముక్క ఇక్కడ పడిందంట. అప్పుడే దీనికి ద్రాక్షారామం అనే పేరు వచ్చిందంట. ద్రాక్షారామ టెంపుల్ కి వెళ్ళడానికి రాజమండ్రి, కాకినాడ, అమలాపురం నుంచి బస్సులు కూడా ఉంటాయి. అలాగే ఇక్కడికి వచ్చే యాత్రికుల కోసం దేవస్థానం వారి వసతి గృహాలు కూడా ఉంటాయి. ఏసీ అయితే 800, నాన్ ఏసీ 500 నుంచి ఉంటాయి. దేవస్థానానికి సంబంధించిన వసతి గృహాలు కోటిపల్లి వెళ్లే దారిలో ఆలయం నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరలో ఉంటాయి. ఈ టెంపుల్లో ప్రతి ఏకాదశి పర్వదినాల్లో ఏకాంత సేవలు, పవలింపు సేవలు, మహాశివరాత్రి పర్వదినంలో గ్రామోత్సవం, కార్తీక మాసంలో ప్రత్యేక ఉత్సవాలు జరుగుతాయి. ఈ వీడియో మన ఛానల్లో టెంపుల్స్ కోసం చేసిన మొదటి వీడియో. ఏమైనా తప్పులుంటే క్షమించండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.